Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండకుంభకు మహానందాంగనాడింభకున్. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ, వేదశిరో మాతృజ సప్తాస్వర, వేదశిరో మాతృజ సప్తాస్వర నాదాచల దీపా స్వీకృత, వేదశిరో మాతృజ సప్తాస్వర నాదాచల దీపా స్వీకృత యాదవ కులమురళీ, యాదవ కులమురళి, ఏ యాదవ కులమురళి వాదన వినోద మోహన కర త్యాగరాజ వందనీయ, వాదన వినోద మోహన కర త్యాగరాజ వందనీయ సామజవర గమనా సాధు హృత్సారసాభ్యపాలకాల అతీత విఖ్యాత సామజ వర గమనా. ఆ పరమాత్మ అవతరించాడు. శ్రావణాష్టమి నడిరే అవతరించాడు. సప్త సముద్రములు ఒక్కసారి అలా పొంగినాయి.
ఆనంద పారవస్యంతో మేఘములు గర్జించినయి. అగ్నిహోత్రములు జాజ్వల్యమానమై ప్రకాశించినయి. శ్రేష్టమైనటువంటి నగరాలలో, గ్రామాలలో, గోకులంలో ఉత్సవాలతో భూదేవి ఒక్కసారి ఆనందించింది. పక్షుల యొక్క కిలకిలారావాలతో, పుష్కలమైనటువంటి పూలతో, పండ్లతో ఉద్యానవనాలు, అరణ్యాలు ఆనందాన్ని ప్రకటించినాయి. దేవదేవుణ్ణి ఆ సమయమునందు దేవతలు ఒక్కసారి అలా పూల వానలు కురిపించారు ఆనంద పారవస్యంతో. గంధర్వులు, విశ్వావసువు మొదలైనటువంటి గంధర్వులు ఆనందంతో దివ్యగానం చేశారు. రంభాది కాంతలందరూ ఆనందంతో నాట్యం చేశారు. ఆనంద పారవస్యంతో సిద్ధులందరూ ఒక్కసారి ఒకచోట చేరారు. చారణులు అని పేరు కలిగినటువంటి దేవతలు భయము వీడి ఆనందాన్ని ప్రకటించారు. దేవతలు ఉత్సవం చేసుకున్నట్లుగా దేవదుందుబులు భేరీ భాంకారాలు ఒక్కసారి మారుమ్రోగినాయి. దేవకీదేవి అర్ధరాత్రి వేళ తన ప్రసవించినటువంటి శిశువును చూచింది. రాక్షసులను శిక్షించేటువంటి వాణ్ణి చూచింది. తనను ఆశ్రయించేటువంటి వారి ముఖములకు ఆనందాన్ని కలిగించేటువంటి శ్రితవదనాలంకరిష్టున్ జిష్ణున్ విష్ణున్ చూచింది. ఆ సమయమునందు దేవకీదేవి 16 కళలతో ప్రకాశించేటువంటి నిండు చందమామ పూర్ణిమ నాడు ఎలా ఉంటాడో, తూర్పు దిశగా నిండు చందమామ చక్కగా పూర్ణిమ నాడు తెల్లగా కాంతితో ఎలా ప్రకాశిస్తాడో 16 కళలతో, అలా దేవకీదేవి ఆనందంతో ఒక్కసారి అలా ప్రకాశించింది దేవకీదేవి ఆ బిడ్డను కని. ఆ బిడ్డను చూచినటువంటి వసుదేవుడు ఆ బాలుని తేరిపార చూచాడు. ఎలా ఉన్నాడు ఆ బాలుడు? జలధరదేహున్ ఆజాను చతుర్బాహున్ సరసీరుహాక్షున్ విశాలవక్షు చారుగదా శంఖ చక్ర పద్మ విలాసు కంఠ కౌస్తుభమణికాంతి భాసున్ కమనీయ కటిసూత్ర కంకణ కేయూరు శ్రీవత్సలాంఛనాంచిత విహారు ఉరుకుండల ప్రభాయుత కుంతలలలాటు వైఢూర్యమణిగణ వరకిరీటు బాలు పూర్ణేందు రుచిజాలు భక్తలోకపాలు సుగుణాల జాలు కృపావిశాలు చూచి తిలకించి పులకించి చోద్యమంది ఉబ్బి చెలరేగె వసుదేవుడు ఉత్సహించి. ఆ దివ్య రూపాన్ని ఒక్కసారి చూచాడు వసుదేవుడు. ఆ పిల్లవాడు మేఘవర్ణ శరీరం కలిగి ఉన్నాడు. పొడవైనటువంటి నాలుగు చేతులు మోకాళ్ల కిందకు జారుతూ ఉంటే పొడవైనటువంటి నాలుగు బాహువులతో, ఆ నాలుగు బాహువులలో గదా, శంఖం, చక్రం, పద్మం ప్రకాశిస్తూ ఉన్నాయి. ఆహా, శంఖ చక్ర గదాధారుడై వనమాలి వాసుదేవా జగన్మోహన రాధారమణ వనమాలి వాసుదేవా. పొడవైనటువంటి ఆజానుబాహుడు, మోకాళ్ల కిందకి చేతులతో, ఆ నాలుగు చేతులలో శంఖం, గద, చక్రం, పద్మం వెలుగొందుతూ ఉన్నాయి. తామర రేకుల వంటి కన్నులతో, విశాలమైనటువంటి వక్షస్థలంతో, ఆ వక్షస్థలం మీద దివ్యమైనటువంటి తేజోమయమైనటువంటి శ్రీవత్సమనేటువంటి పుట్టుమచ్చతో, మెడలో కౌస్తుభమనేటువంటి కాంతులతో, అందమైనటువంటి మొలత్రాడు, కంకణాలు బాహువులతో చక్కగా ధరించి ఉన్నాడు మహానుభావుడు. శ్రీవత్సమనేటువంటి పుట్టుమచ్చ వక్షస్థలం పైన మెరుస్తోంది. చెవులకు ఉన్నటువంటి కుండలాల కాంతులు నుదుటి ముంగురుల మీద అలా పడి వెలుగొందుతూ ఉన్నాయి. మణులు వైఢూర్యపు పదగినటువంటి కిరీటములతో ధరించాడు మహానుభావుడు. మణులతో వైఢూర్యములతో ప్రకాశించేటువంటి అద్భుతమైనటువంటి కిరీటములు ధరించి ఉన్నాడు. ఆ బిడ్డడు బాలుడుగానే ఉన్నా అన్ని దివ్య లక్షణాలతో పూర్ణ చంద్రుని యొక్క కాంతులు చిమ్ముతూ ఉన్నాడు. భక్తులను రక్షించేటువంటి వాడై ఉన్నాడు. సృష్టిలో సుగుణాలన్నీ ఆయన వద్దనే, సృష్టిలో ఉన్నటువంటి సుగుణములన్నీ ఆయన వద్దనే పుట్టాయి. అతి విశాలమైనటువంటి కరుణ కలిగిన వాడు, ప్రేమ కలిగిన వాడు, దయ కలిగినటువంటి వాడు మహానుభావుడు. అటువంటి బాలుని చూచి వసుదేవుడు మళ్ళీ మళ్ళీ తేరిపార చూసి పులకరించిపోయినాడు, ఆశ్చర్యపోయినాడు, ఉప్పొంగిపోయినాడు, ఆశ్చర్యపోయినాడు, ఉప్పొంగిపోయినాడు. పారవశ్యము నుండి అలా తేరుకొని ఉత్సాహంతో నిలబడ్డాడు మహానుభావుడు. ఆహా, ఆ దివ్యమైనటువంటి మూర్తి ఎవరు? నారాయణుడే అవతరించాడనుకుంటున్నాడు ఆ బాలుడు. స్నానము సేయగరామిని. పాపం దేవకీదేవి ఎన్ని కష్టాలు, మనం వర్ణన బానే ఉంది గాని ఆ దేవకీదేవి కష్టం చూడండి. ఆ చెరసాలలో ప్రసవిస్తే స్నానం చేయటానికి కూడా వీల్లేకపోయింది. ఎంతటి దురదృష్టం! స్నానము చేయటానికి వీలు లేకపోయింది. అయినప్పటికీ ఆనందమనేటువంటి సముద్రంలో మునిగి తేలినటువంటి వసుదేవుడు, ఆనందమనేటువంటి సముద్రంలో మునిగారు వాళ్ళు. ఈ స్నానాలేమిటి? ఆనందమనేటువంటి సముద్రంలో మునిగిపోయి ఆ వసుదేవుడు మనస్సులోనే ఆ చెరసాలలోనే 10,000 ఆవులను దానము చేస్తానని మానసికంగా ధారబోశాడు. సుఖములు గనక కలిగి నేను బయటకు వస్తే బ్రాహ్మణులకు 10,000 గోవులను నేను దానము చేస్తాను అని మనస్సులో అనుకున్నాడు. బిడ్డ పుట్టినప్పుడు ఆనందించాలి.
బ్రాహ్మణులను గౌరవించాలి, కళాకారులను గౌరవించాలి. మంగళవాద్యాలతో నీ గృహం మారుమురోగాలి. పచ్చని తోరణాలు నీ ఇంట్లో ప్రకాశించాలి. వేదఘోష వినపడాలి. ఆ బ్రాహ్మణులకు దాన ధర్మాలు చెయ్యాలి, గౌరవించాలి. వసుదేవుడు ఆ 10,000 గోవులను దానం చేశాడు మనస్సులో. అక్కడనే, అక్కడ లేవు అయినప్పటికీ మనస్సులో దానం చేశాడు మహానుభావుడు. వసుదేవుడు ఇలా అనుకున్నాడు, నా పురిటింటికి గొప్ప దీపంలా ఈ బాలుడు వెలుగొందుతున్నాడు. ఇంతమంది పిల్లలు ఉన్నారు, కానీ ఇతడు ఒక ప్రత్యేకత కలిగి ఉన్నాడు. తేదీప్యమానమై వెలుగొందుతున్నాడు, కాంతితో వెలుగొందుతున్నాడితడు. నిజంగా నాలుగు ముఖాల పావని కన్న తండ్రి విష్ణువే ఇతడు పాపడు. ఈ పాపడు విష్ణువే, విష్ణువే. వినరో భాగ్యము విష్ణు కథ, వినరో భాగ్యము విష్ణు కథ, వినుబలమిదివో విష్ణు కథ, వినరో భాగ్యము విష్ణు కథ. వినండి, విష్ణువు యొక్క కథలు వినండి. సాక్షాత్తు మహావిష్ణువే ఉదయించాడు. ఆది నుండి సంధ్యాది విధులలో, ఆది నుండి సంధ్యాది విధులలో వేదంబైనది విష్ణు కథ. ఆది నుండి సంధ్యాది విధులలో వేదంబైనది విష్ణు కథ. సరసంబైనది సంకీర్తనయే, సరసంబైనది సంకీర్తనయే, వెదికిన చోటనే విష్ణు కథ, వినరో భాగ్యము విష్ణు కథ. సకల పాపములు తొలగిపోయే విష్ణు కథను వినండి. పరమాత్ముని యొక్క లీలలు వినండి. జన్మలు ధన్యం చేసుకోండి. ఈ పురిటింటికి దీపంగా వెలుగొందినటువంటి ఈ బాలుడు సాక్షాత్తు విష్ణుమూర్తియే. నాలుగు చేతులతో నాకు కనపడుతున్నాడు మహానుభావుడు. భక్తితో సాష్టాంగపరి నమస్కారం చేశాడు విష్ణుమూర్తికి. ఆ సమయమునందు తన కొడుకు అనుకోలేదు. మహావిష్ణుమూర్తి యొక్క దివ్య సందర్శన భాగ్యాన్ని భక్తుడు అలా పొంగిపోతే శ్రీకామిని కామితాకార సాకార కారుణ్య పూరా సుధాపూరా భక్తవత్సల, హే పరంధామ, హే నారాయణ సాష్టాంగ నమస్కారం చేశాడు. రెండు చేతులు తామర మొగ్గల నొసిటిపై అలా చేర్చాడు. రెండు చేతులు ఇలా ఒక్కసారి అలా ముడుచుకుపోయినటువంటి తామర పువ్వులా ఉంచి అలా నమస్కారం చేశాడు. బాలుడని వెనుదీయకుండా ఆ బాలుని యొక్క దివ్య చరిత్రలని తలుచుకొని పొగిడాడు. ఇతడు బాలుడు అనుకోలేదాయన. ఆ బాలుణ్ణి చూస్తూ చతుర్బాహువైనటువంటి నారాయణుని యొక్క దివ్య సందర్శన మహాభాగ్యాన్ని పొందిన వసుదేవుడు నారాయణ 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 దివ్యమైనటువంటి నీ నారాయణ గానాన్ని చేశాడాయన. నారాయణుని యొక్క దివ్యమైనటువంటి అద్భుతమైనటువంటి హరియన్ను రెండక్షరములు హరించును పాతకములు అంబుజనాభా, హరియన్ను రెండక్షరములు హరించును పాతకములు అంబుజనాభా, హరినీ నామ మహాత్మ్యము హరిహరి పొగడంగ వశమే హరి శ్రీకృష్ణ. పొగిడాడు. దివ్య చరిత్రలన్నీ తలుచుకున్నాడు. నిన్న చెప్పుకున్నాం మనం, గురుపాఠీనమవై ఎన్నో అవతారములు ఎత్తావు గోవింద నారాయణ, ఈనాడు నాకు ఈ దర్శనమిచ్చావా. వనమాలి గతి శార్ంగీ శంకీ చక్రీ చనందకి శ్రీమన్నారాయణో విష్ణు వాసుదేవ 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 వాసుదేవయని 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 వేడలిన ఈదౌ వారికుని కనరే వాసుదేవ వాసుదేవయని వెడలిన ఈదౌ వారికుని కనరే ఏ వాసుదేవ. ఆ ఆ వాసుదేవ వాసుదేవ మహానుభావుణ్ణి ఆరాధించాడు. తామర మొగ్గలా అలా ఉంచి రెండు చేతులు అలా అలా ముఖముపైన ఉంచి నొసటిపై నుంచి చేర్చి నమస్కరించాడు. బాలుడని వెనుదీయకుండా ఆ బాలుని యొక్క దివ్య చరితలన్నీ ఆ చరితలతో పగలసాగాడు. స్వామి, నీవు సమస్తమైనటువంటి సృష్టిని నీ యందు నేను సందర్శిస్తున్నాను ప్రభో నారాయణ. ఏను నేను నిన్ను అఖిల దర్శను హే నారాయణ, హే నారాయణ పరంధామ, సకలమైనటువంటి సృష్టిని నీ యందు నేను సందర్శిస్తున్నాను ప్రభు. జ్ఞానము ఆనందము ఒక్కటై నీ రూపము కట్టుకున్నాయి. నిన్ను చూచినప్పుడు జ్ఞానం కలుగుతున్నది, నిన్ను చూచినప్పుడు ఆనందం కలుగుతున్నది, నీ నామం పలుకుతున్నప్పుడు నా రోమాలు గగురు పొడుస్తున్నాయి. నీవు శాశ్వతడవు, ఎవరి అదుపాజ్ఞలకు నీవు లొంగవు. నీవు శాశ్వతడవు, ఎవరి అదుపాజ్ఞలకు నీవు లొంగవు. మాయ నిన్ను అంటలేక దూరంగా తొలగిపోయింది స్వామి. ఇటువంటి నిన్ను నేను కుమారునిగా కన్నానట. <laughs> ఏమి విచిత్రం! ఇలాంటి నిన్ను కుమారునిగా కన్నానట. ఇలాంటి చోద్యం ఎక్కడైనా ఉన్నదా? నీవు కావాలని ఉదయించడం తప్పితే నా వల్ల ఏమవుతుంది స్వామి? నీ మాయ కానంగలేరు, వేయి నేత్రాలు నను ఎవరు? నీ మాయ కానంగలేరు, వేయి నేత్రాలు ఉన్నను ఎవరు? కరుణాల వాల ఇది నీదు లీలా, అంతయును వింత పొగడగనేనెంత. నీ మాయా కానంగలేరు, వేయి నేత్రాలు ఉన్నను ఎవరు? కాబట్టి సకలమైనటువంటిది నిన్ను పొగడగలిగినటువంటి వాడిని నేనెంత. కాబట్టి నేను నిన్ను కుమారుణ్ణి కన్నానట అందరూ అనుకుంటున్నారు. వసుదేవసుతం దేవం, నారాయణుడు కృష్ణుడుగా అవతరించాడు. ఎవరి కొడుకుగా? వసుదేవుని యొక్క కొడుకుగా అంటున్నారు అందరూ. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఇలాంటి చోద్యం ఎక్కడైనా ఉన్నదా? నీ మాయ చక్కగా నీ నుండి వెలుపరచి సత్వరజస్తమో గుణములనేటువంటి గుణాలను అలా విస్తరింపచేస్తావు. నీ నుండే ఉదయిస్తాయి. సత్వగుణం, రజోగుణం, తమోగుణమని గుణాలు మూడుంటాయి. ఇవే జ్ఞానమంటే. మానవుడు జ్ఞాని అవ్వాలి అంటే ఇవి తెలుసుకోవడమే జ్ఞానం.
తను ఎవరు, తనలో ఏమున్నాయి, తాను ఎలా ప్రవర్తించాలి, ఏ ఏ గుణములు ఉన్నాయి ముందు తెలుసుకోవాలి. ఆ మూడు గుణములలో జగత్తులన్నింటినీ సృష్టింపబడుతున్నాయి. జగత్తునన్నిటినీ సృష్టిస్తున్నావు నీవే ప్రభో కృష్ణ నారాయణ. త్రిగుణాలు నీలోనే నిండి ఉన్నాయి కనుక సృష్టిలో నీవు ప్రవేశించటం అనేటువంటిది ఉండదు. అలా అని నీవు ప్రవేశించకుండానూ లేవు. ఇవి అటురావు, అవి ఇటురావు, మొత్తం సకలము నువ్వే. నీలో నుంచే సృజింపబడుతున్నాయి, నీలోనే లయమవుతున్నాయి. సాలీడులో నుంచి దారం ఎక్కడి నుంచి వచ్చింది అంటే దాని పొట్టలో ఎంత ఉంది అంటే ఉంది, ఇంత ఎంత జారితే అంత ఉంది, ఇంకా జారితే ఇంకా ఉంది. మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయినాయి అంటే సాలీడులోనే వెళ్ళిపోయినాయి ఆ దారమంతా. అంతే. సృష్టికి ముందు సృష్టిలో ఉండవలసినటువంటి సూక్ష్మశక్తులన్నీ నీలో కలిసి, సృష్టి ముందు సృష్టిలో ఉండవలసినటువంటి ఈ శక్తులన్నీ నీలో కలిసి విరాట్ అనేటువంటి శరీరమును నిర్మిస్తాయి. విరాట్ పురుషుడవు నీవు, విరాట్ పురుషుడవు నీవు. అర్జునుడికి చూపించాడు విరాట్ పురుషుడై. తెలుసునా మహానుభావుడు, నీ దివ్యమైనటువంటి రూపమును చూడటం ఆశ్చర్యం కలుగుతుందన్నాడు అర్జునుడు. భగవద్గీతలో ఉంటుంది విశ్వ విరాట్ స్వరూపం, విశ్వరూప సందర్శనం. ఈ దివ్యమైనటువంటి సృష్టికి ముందు సృష్టిలో ఉండవలసినటువంటి సూక్ష్మ శక్తులన్నీ కలిపి విరాట్ పేరు కలిగినటువంటి శరీరం నిర్మిస్తాయి. అలా నిర్మించడానికి 16 కళలు అనబడే ప్రకృతి వికారాలతో ఈ సూక్ష్మశక్తులు కలిసిపోతాయి. ఆ విరాట్ అనేటువంటి శరీరం నీకు విస్తరించడానికి అవసరమైంది. అవి నీ శరీరం సృష్టికి ఆధారమై మహత్వం మొదలైనటువంటి ధర్మాల వంటివే కాని వాటికన్నా వేరుగా కూడా ఉంటుంది. సమస్తం నీవే అయినా నువ్వు వేరుగా ఉంటావు. పోనీ వేరా అంటే వేరు కాదు, దానికి అతీతంగా కూడా ఉంటావు. ఎందుచేతనంటే అది నీ శక్తి అనేటువంటి నీటి నుండి తయారైనటువంటి బుడగ. కానీ బుడగని పేరే కానీ బుడగన్నా శరీరమన్నా ఒకటే. అలలు అన్నారే గాని సముద్రము అలలు ఒకటే, పేరు మార్పే రూపంగా ఉంటుంది. సముద్రం వేరు, అలలు వేరు అని ఉండవు. చూశారా? మేఘము నీరు ఒకటే, కానీ నీరుగా కనబడుతుంది, మేఘంగా కనబడుతుంది. మేఘము నీరు ఒకటే, సముద్రము అలా ఒకటే. తెలుసునా? పరమాత్మ ఈ జీవతత్వము అదే ఒకటే, వేరుగా ఉంటాయి. చూడండి ఎంత వేదాంతం ఉంటుందో.
పరమాత్మ లీలలు తెలుసుకోవటమే జ్ఞానం. గుర్తుపెట్టుకోండి, జ్ఞానం. ఈ జ్ఞానం పొందడమే మానవుడి యొక్క ప్రధాన లక్ష్యం. జ్ఞానహీనుడైనటువంటి వ్యక్తి జ్ఞానేన హీనం పశుభిర్ సమానం. తింటానికి పుట్టావా, పిల్లలు కంటానికి పుట్టావా, నేర్చుకో, మారు. పరమాత్మ యొక్క లీలలు విను, దానికి అతీతంగా ఉంటావు. ఎందుచేతనంటే నీ శక్తి నీటి నుండి తయారైనటువంటి బుడగ వంటిది. నీవు సృష్టికి ముందు కూడా ఉన్నందువలన ఈ సృష్టి సృష్టింపక ముందు కూడా ఉన్నావు. మొత్తం చీకటికి ఆవల వెలుగై విరాట్టులోని నీవు ఉన్నట్టుగా పుట్టడం ఉండదు. అన్నీ నీవే ఉన్నావు, విరాట్ స్వరూపంగా కూడా ఉన్నావు. ప్రత్యేకించి ఇదేం ఉండదు. మానవులకు ఇంద్రియాలు, ప్రకృతి ఎక్కడ ఆగుతాయో అక్కడ నుండి బుద్ధి పరిశీలిస్తే ఈ విధమైనటువంటి జ్ఞానం కలుగుతుంది. ఇంద్రియ లోలుడైనటువంటి వ్యక్తికి జ్ఞానం కలగదు. నా ఇంద్రియములు ఇవే నిత్యమనుకునేటువంటి వ్యక్తికి, శరీరము నిత్యమనుకునేటువంటి వ్యక్తికి, ఈ ఇహభోగములలో తేలియాడేటువంటి వ్యక్తి జ్ఞానం అనేటువంటిది దొరకదు. ఎన్ని జన్మలు ఎత్తినా కొంచెం ఆగాలి. మానవ జన్మలో త్రిగుణాత్మకమైనటువంటిది ఎక్కడ నుండి వచ్చింది, నేను ఎక్కడి నుంచి వచ్చాను, నేను ఎటు వెళుతున్నాను, నేను ఎక్కడికి వెళ్ళాలి, నేను అనేటువంటిది ఏమిటి అంటే ఇక్కడ శరీరం కాదు, Bhagavatham చెబుతోంది. ఆత్మతత్వాన్ని గ్రహించడమే బుద్ధిని పరిశీలించాలి. ఇక్కడ బుద్ధికి ప్రేరణ జరగాలి. మనస్సును కూడా దాటాలి. చిత్తము, బుద్ధి అనేటువంటిది వికసించాలి. నిర్ణయాత్మక బుద్ధి అంటే నిర్ణయాత్మకమైనటువంటి శక్తిని. ఆ శక్తి లేకనే మానవుడు పతనమయ్యేది. ఏమి చేయాలో తెలియక చాలామంది. కాబట్టి నీవు ఆ సూక్ష్మశక్తులకు ఆధారము లేకుండానే జగత్తులో నిండి అంతటా ఉన్నావు, కానీ కలయకుండా ఉన్నావు. అన్నీ నీదే కానీ నీది కాదు అన్నట్టుగా ఉన్నావు. ఒక పెద్ద వేదాంతం ఇది. అలాంటి పుణ్యమైనటువంటి మహానుభావుని, ఆ నారాయణుని కన్నులారా చూస్తూ, నీవు నాకు పుట్టడమా కుమారుడా, నీవు నా కుమారుడవేంటి, కుమారుడు కాదా, మళ్ళీ కుమారుడే. చూడండి ఎలా ఉంటుందో. అద్భుతమైనటువంటి జ్ఞానస్వరూపాన్ని వసుదేవుడు ఆ నారాయణుని యొక్క చూస్తూ వర్ణిస్తున్నాడు. అట్టి దివ్యమైనటువంటి జ్ఞానం మీకు కలగాలి అని, ఆ నారాయణుని యొక్క దివ్య దీవెన మీకు కలగాలని కోరుకుంటూ స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.